Welcome to Vision5TV. Chandini Chowdary ఎంచుకునే స్క్రిప్ట్లు, కథలు చేసే సినిమాలంటే జనాల్లో ఆసక్తి ఏర్పడుతుంది. ఆమె నటించిన చిత్రం వస్తుందంటే ఆడియన్స్ దృష్టి తప్పకుండా పడుతుంది. అయితే చాందిని ఈ శుక్రవారం నాడు ఏవం మ్యూజిక్ షాప్ మూర్తి అంటూ ఆడిషన్ ముందుకు వచ్చింది. ఏవంకు ఓకే అనిపించే టాక్ వస్తే మ్యూజిక్ షాప్ మూర్తికి మంచి టాక్ వచ్చినట్లుగా కనిపిస్తుంది. నటనతో, ఎమోషన్స్తో ఏడిపించేశారని అంటున్నారు. మ్యూజిక్ షాప్ మూర్తిలో మూర్తికి అజయ్ ఘోష్ ఏడిపించేశాడని, చాందినీ చౌదరి తన పాత్రకు న్యాయం చేసిందని, ఎమోషన్స్ వర్కౌట్ అయ్యాయని, సినిమా ఖచ్చితంగా అందరినీ ఏడిపిస్తుందని అంటున్నారు. అయితే సినిమాను చూసిన ఓ అభిమాని చాందినిని ఇన్స్టాలో పర్సనల్ గా మెసేజ్ పంపాడు. ఆ మెసేజ్ ను చాందిని తన ఇన్స్టాలో స్టోరీలో పెట్టుకుంది. మ్యూజిక్ షాప్ మూర్తి సినిమా చూసిన అభిమాని ఇలా మెసేజ్ చేశారు. సూపర్ మూవీ, హాయ్ చాందిని, ఇప్పుడే సినిమా చూసారు, చాలా బాగుంది, ఎంతో ఎమోషనల్ గా ఉంది, ఏడిపించేశారు, మీ క్యారెక్టర్ బాగుంది, సెకండ్ హాఫ్ లో మీరు ఎప్పుడో వస్తారా అని ఎదురు చూశాను, మూవీకి ఫుల్ తలనొప్పితో వెళ్ళి ఎంతో రిఫ్రెష్ అయి వచ్చాను, మూవీ ఏదైనా మీ పర్ఫార్మెన్స్ అంతే, పేరు పెట్టడానికి లేదు అని పొగిడేశారు. ఇలా అభిమానుల నుంచి కంటిన్యూగా వస్తున్న అందరినీ ప్రేమ చూస్తే ఎంతో ఆనందంగా ఉందని చాందిని ఎమోషనల్ అయింది. ఇలా మొత్తానికి ఈ వారం చాందిని హైలైట్ అయిపోయింది. రెండు చిత్రాలతో ఆడియన్స్ ను ఎంటర్టైన్ చేస్తుంది.